श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल चुस्त। सेंट्री खड़े रहे। गार्ड विसर्जन।
పుష్పణీః బృహస్పతే ప్రసూతముండాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. నర్య ప్రజాం మే గోపాజాన్ అమృతత్వ మహాదేవ్ ఇందిరారమణ గోవింద ఓం రాజా.
Okay.
Okay sir. Okay sir. Okay sir. Okay sir.
కొత్తగా అన్నమయ్య జిల్లా ఎస్పీగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. ఇంతకుముందు పాడేరులో ఏఎస్పీగా, రంపచోడవరం ఏఎస్పీగా and further Additional SP cum OSD operations Paderu చేస్తున్నారు. అది మొత్తం అంతా ఎల్డబ్ల్యూ నక్సల్ ఫీల్డ్లోనే last 2, 2.5 years, 3 years కూడా గడపడం జరిగింది. అండ్ ఇప్పుడు న్యూ అసైన్మెంట్ వచ్చింది. సో ఇక్కడ అన్నమయ్య జిల్లాలో కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా తెలుసుకొని వాటి మీద వర్కౌట్ చేసి అల్టిమేట్గా ప్రజలకి శాంతి భద్రతల మేరకు 100% వాళ్ళకి ప్రొటెక్షన్ అండ్ ఆ ఫీలింగ్, సేఫ్ ఫీలింగ్ ఇచ్చేలాగా పోలీసు వాళ్ళతో ఎల్లప్పుడూ ఉంటారని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వేదికగా తెలియజేస్తున్నాను. అండ్ ఎటువంటి రౌడీ ఎలిమెంట్స్ కానీ, any law and order issues create చేయాలనుకుంటున్న వాళ్ళకి దయచేసి ఇది ఒక లాస్ట్ వార్నింగ్ కింద తీసుకోండి. ఈ జిల్లాలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి కానీ, అన్నెసరీ ఈ రౌడీ ఎలిమెంట్స్కి కూడా స్పేస్ ఉండదు. ఇది ఒక హిస్టారికల్లీ ఇంపార్టెంట్ ప్లేస్. చాలా ఏళ్ళుగా శాంతి భద్రతలతో డిఫరెంట్ కమ్యూనిటీస్, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అయినా బయట నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా అకామిడేట్ చేస్తూ వస్తున్న ప్లేస్ ఇది. అందరినీ కూడా కలుపుకుంటూ పోయి ఈ జిల్లాని సేఫ్ డిస్ట్రిక్ట్గా, ఉమెన్ అండ్ చైల్డ్కి, అదేవిధంగా యూత్ కూడా డ్రగ్స్కి దూరంగా ఉండేలాగా అన్ని విధాలుగా కూడా మేము కృషి చేసి దీన్ని ఒక బెటర్ డిస్ట్రిక్ట్గా ముందు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను. Thank you.
ఇంతకుముందు పాడేరులో కూడా.